Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలా ప్రదర్శించండి. రేపు నాలుగు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ నాలుగు పళ్ళ విభాగంకి వచ్చిన జరుగుతుంది RR bulls D రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి గిత్తలు వచ్చి గిత్తలు వచ్చాయండి. RR bulls D రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు వచ్చాయండి. రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శనకు రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RR bulls D రోహన్ బాబు గారు. హాయ్ హాయ్ అండి. Okay friends.